Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బెయిల్ వచ్చింది అని ఆనందపడే లోపే మరలా జైలే. posani krishna murali తెలుసు కదా, మరోడు మామూలుగా కాదు. posani krishna murali అనే దానికంటే కూడా నోటి దొరద మురళి అనుకోవచ్చు. సో ఆయన సంబంధించి ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన కేసులు నమోదై ఉన్నాయి కదా. దానికి సంబంధించి ఈ జైలు కాదు ఆ జైలు, ఆ జైలు కాదు ఈ జైలు అని చెప్పేసి ట్రాన్స్ఫర్ మీద ట్రాన్స్ఫర్లు అవుతూ ఉన్నాయి. సో ఈ క్రమంలో posani krishna murali మీద ఎన్ని కేసులు అయితే ఉన్నాయో ఆ కేసులన్నీ కూడా మరి వాటిలో బెయిల్ అయితే ఆయనకి మంజూరు అయింది. సో ఈరోజు మార్నింగ్ కర్నూలు సబ్ జైలు నుంచి ఆయన విడుదల కావాలి. ఈలోపే సావు కబురు చల్లగా చెప్పారు. అదేంటి అంటే ఆయన పైన గుంటూరు సిఐడి పోలీసులు పీటీ వారెంట్తో ఆయన ఇప్పుడు కోర్టులో హాజరుపరచాలి. అది కూడా ఆన్లైన్లో, అంటే వర్చువల్గా ఆయన ఇప్పుడు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన తర్వాత మరలా తీసుకెళ్ళి నాకు తెలిసి గుంటూరు సబ్ జైల్లో వేస్తారేమో పీటీ వారెంటు. సో మరలా బెయిల్ వచ్చే స్కోప్ ఉండదు. సో ఈ క్రమంలో ఇప్పటిదాకా ఆయన పదహారు కేసులు ఏమైనా నమోదై ఉన్నాయి. ఆ పదహారు కేసులు ఆయనకి బెయిల్ అయితే వచ్చింది. మరి ఇప్పుడు క్రొత్తగా ఈ పీటీ వారెంట్ అయింది, జారీ అయింది. ఈ పీటీ వారెంట్ జారీ అయ్యేసరికి ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి? ఒక విషయం మాత్రం పక్కా అండి, posani krishna murali బయటకు రావడం అనేది జరగదు అన్నట్టుగానే ఇప్పుడున్న పరిణామాలను బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఆఫ్ కోర్స్ నరసరావుపేటలో ఆయన పైన నమోదైన కేసు కావచ్చు, తిరుపతిలో కావచ్చు, అక్కడ కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఈ కేసులన్నింటిలో ఆయనకు బెయిల్ వచ్చింది. ఇప్పుడు గుంటూరులో ఈ పీటీ వారెంట్ అనేది ఆయన పైన పోలీసులు ఇప్పుడు చేశారు కదా, అట్లాగే రేపు బాపట్ల పోలీసులు కూడా చేయబోతున్నారట. సో వాళ్ళు కూడా పీటీ వారెంట్ జారీ చేయబోతున్నారట. సో ఇకంటే దాదాపుగా posani krishna murali బయటకు రావడం అనేది జరగని పని. సో దానికి ప్రధాన కారణం ఏమి లేదు, తెలిసిందే కదా. ఇప్పుడు ఆ వయసు రీత్యా సరే రాజకీయాల్లో వేరు వేరు పార్టీలో ఉండటం సహజం, కానీ ఏ పార్టీలో ఏ నాయకుడు గతంలో చేయని విధంగా ఈయన మరి అన్నీ పూసేసుకొని ఇష్టానురీతిగా ఓ ఊగిపోతా, ఆ షర్టు సరి చేసుకుంటా, అదని ఇదని నా డాష్గా నా డాష్గా అని చెప్పేసి మాట్లాడతాం. దాన్ని వైసీపీ వాళ్ళు భుజాన్ని ఎత్తుకుంటారు కదా మామూలేగా. వైసీపీ ఒకసారి భుజాన్ని ఎత్తుకుందంటే ఇక వాడి కెరీరు అయిపోయినట్టే మటాషే. ఇక పైగా దాన్ని ఎవరైనా సరే బుద్ధుండవాడు క్షమిస్తాడా ఆ పదాలు అన్న వాళ్ళని? సో బోరుగడ్డ అనిలో కూడా ఈ posani krishna murali కూడా పోటీలు అన్నమాట ఇవన్నీ కూడా. ఇది చైతన్య నారాయణ వాళ్ళు ర్యాంకుల కోసం పోటీ పడతారు చూసారా, ఆ తరహాలో బూతుల పోటీల్లో వీళ్ళిద్దరూ.
పోనీ వీళ్ళు ఏమైనా సరే ప్రత్యక్షంగా ప్రజల దగ్గర నుంచి ప్రజల మన్ననలు పొంది ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందిన నాయకులా? అది కాదు. ఏదో పార్టీ తరఫున ఒకళ్ళేమో ఆయన అసలు డైరెక్ట్గా అఫీషియల్గా పార్టీలో ఉన్నట్టు ఏమి ఉండదు బోరుగడ్డ అనిలు. ఈ posani krishna murali అంటే డైరెక్ట్గా ఉన్నాడు, ఎఫ్డీసీ చైర్మన్గా చేశాడు. ఇక దాని కృతజ్ఞతగా ఇష్టానురీతిగా మీడియా ముఖంగా మాట్లాడతాం. సో తీరా కట్ చేస్తే ఇది పరిస్థితి. సో మనకేం అధికారం ఉన్నప్పుడు చెలరేగిపోవడం, ఆ తర్వాత వచ్చేసాం నాకేం సంబంధం లేదు, నేను రాజకీయాలకి దూరంగా ఉన్నానంటే చేసిన పాపాలు ఏమైనా పోతాయా? పైగా వాళ్ళు కాదు వీళ్ళు కాదు ఇష్టానురీతిగా మాట్లాడతాం. కనీసం ఆ వయసుకు తగ్గట్టుగానే ఉండాలి కదా. అరవై ఆరు అరవై ఏడు సంవత్సరాలు ఉంది, పెన్షన్ తీసుకునే వయసు. ఈ వయసులో ఈ టెన్షన్లు అన్నీ అవసరమా? ఇప్పుడు తీసుకెళ్ళి లోపల వేసారు. అదేమిటంటే మా ఆయనకు గుండె బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు అని ఆయన సతీమణి చెబుతుంది. మరి అదే టైంలో ఆ సతీమణి కూడా వాళ్ళ భర్తకు చెప్పాలి కదా, ఇదిగో ఇదండి మనం ఇలా మాట్లాడకూడదు, మన వయసుకు తగ్గట్టు బిహేవ్ చేయాలి, మన పద్ధతి అది కాదు కదండి అని చెప్పేసి అనాలి కదా. అప్పుడేమో అహంకారం, పొగరు, అది ఇది, పైగా ఇవన్నీ కాకుండా మళ్ళీ కులం కార్డులు, అదేమిటి అంటే ఆ కులం ఈ కులం, కులం ప్రస్తావన లేకుండా posani krishna murali ఏ రోజు ప్రెస్ మీట్లో మాట్లాడు. ఇలాంటి వాళ్ళని అందరినీ పెంచి పోషించేది ఎవరు అంటే వైసీపీ వాళ్ళే. మరి ఏ పార్టీలో లేనటువంటి కొత్త సంస్కరణలు, ఆ సంస్కృతి అంతా కూడా వైసీపీలోనే కొనసాగుతూ ఉంటుంది. బూతులు మాట్లాడినోడు వైసీపీలో ఉన్నాడంటే చాలా అరుదు, చాలా అరుదుగా ఉంటారు వైసీపీలో బూతులు మాట్లాడకుండా. ఇక అట్లాంటి వాళ్ళకంటారు ఆ పార్టీలో ఎదుగుదల ఉండదు, గుర్తింపు అంతకంటే ఉండదు. సో ఒకవేళ గుర్తింపు ఏదైనా కోరుకునే లెక్క అయితే మీరు ఆ స్క్రిప్ట్ ఇస్తాం, అది చదవాలి, లేదంటే మీరు పార్టీని వీడాలి. ఇదే జరిగింది. అందుకనే మొన్న ఎన్నికలకు ముందు చాలామంది పార్టీ వీడారు. ఆ పార్టీ వీడిన వాళ్ళలో ఏ ఒక్కరు కూడా నోటి దురదున్న వాళ్ళు లేరు చూడండి. ఆ నోటి దురదున్న వాళ్ళందరూ ఆ పార్టీలోనే ఉన్నారు ఇప్పుడు. సో అలా ఉంటుంది. అలా ఉన్న వాళ్ళందరికీ పదవులు వచ్చినాయి. మళ్ళీ ఆ నోటి దురదో లేకపోతే చేతి దురదో ఇంకోటో ఇంకోటో ఉండాలి. ఇప్పుడు జోగి రమేష్ ఉన్నాడు, రెండు ఉండయి, నోటి దురద చేతి దురద రెండు ఉండయి. అందుగురించే చంద్రబాబు నాయుడు గారు ఇంటిపైకి దాడికి వెళ్ళాడు. సో ఇమీడియట్గా మంత్రి అయిపోయాడు. అట్లా ఉంటుంది అన్నమాట ప్రమోషన్లు వాళ్ళ దగ్గర. సో ఆ విధంగా ఈ ఎంటర్టైన్మెంట్ అనమాట, వాళ్ళకి ఆ ఎంటర్టైన్మెంట్ ఇచ్చే వాళ్ళని వీళ్ళు ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. అది దాన్ని ఎంటర్టైన్మెంట్లో ఫీల్ అవుతారు, ఏదో వాళ్ళని తిడితేనో దాడి చేస్తేనో ఆ విధంగా ఉంటుంది. సో ఇప్పుడు ఏమవుతుంది, ఒక్క దెబ్బకి ఆ అహంకారం, అధికారం, మదం మొత్తం దిగిపోయాయి. ఇప్పుడు దానికి పెనాల్టీ ఫైను ఎవరు కడుతున్నారు? సదరు ఎవరెవరైతే వ్యక్తులు అప్పుడు ఎవరిని చూసుకొని మాట్లాడారో వాళ్ళు బాగానే ఉన్నారు, వీళ్ళు బలైపోయారు. సో ఇప్పుడు గుర్తొస్తున్నాయి, లోపల వేసేసరికి వయసు, రోగాలు, ఇక అది ఇది నియమాలు, నిబంధనలు, రూల్స్ అన్నీ ఇప్పుడు గుర్తొస్తున్నాయి. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. సో ఎప్పుడైనా సరే ఏ రోజైనా కానీ ఆ పాపాలు మనం చేసినవి ఖచ్చితంగా వెంటాడతాయి అని చెప్పేసి. సో posani krishna murali పరిస్థితి అంతే. రాత్రే ఆయనకి ఇంకేముంది, బెయిల్ వచ్చేసింది అని చెప్పి సంబరాలు. ఎవరు కొంతమంది ఉన్నారులే, వారికి బెయిల్ వస్తే కూడా సంబరాలు పడేవాళ్ళు ఉన్నారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, అంటే ఆయన మాట్లాడిందంతా కూడా మంచే అని చెప్పేసి దాన్ని కూడా సపోర్ట్ చేసే మనుషులు ఉన్నారంటే ఈ సమాజంలో ఇక మనం ఏం సంకేతం ఇస్తున్నట్టు?
లేదు మా వాడు చేసిన తప్పే, ఇట్లా ఎవరు చేసినా తప్పే. ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీలో లేరా, జనసేనలో లేరా అని అడగచ్చు, ఉన్నారు, కానీ అతి తక్కువ పర్సంటేజ్. కానీ ఇమ్మీడియట్గా ఇట్లాంటి ఏదైనా చేస్తే క్రమశిక్షణ చర్యలు అనే పార్టీ పరంగా వాళ్ళు తీసుకుంటారు. కానీ వైసీపీలో తీసుకుంటారా? తీసుకోరు. మర్డర్ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎమ్మెల్సీలుగా కొనసాగుతూ ఉంటారు, వాళ్ళని ఏం చేయరు. అలాగే అవమానించిన వాళ్ళు, దురుసుగా మాట్లాడిన వాళ్ళు ఉంటారు. అలాగే వీడియోలు బ్రహ్మాండంగా వీడియోలు చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు అప్పుడు ఎంపీగా ఉన్నా వాళ్ళపైన ఎటువంటి చర్యలు ఉండవు. అది ఆ పార్టీ నైజం, మరి అలా ఉంటుందన్నమాట. సో కొనసాగుతూ ఉంటారు, పైగా ధైర్యంగా వచ్చేసి మీడియా ముఖంగా ఇష్టానురీతిగా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పటికీ అంతే. సో అప్పుడు తప్పు చేశారని ఎవరు ఖండించరు, పో నా తప్పుకి ఇది అని చెప్పేసి క్రమశిక్షణ చర్యలు చెప్పరు, ఏమీ జరగవు. అదే టీడీపీలో కానీ జనసేనలో కానీ అట్లాంటివి జరిగితే ఏమైనా ఉంటుందా? ఇమీడియట్గా రియాక్ట్ అవ్వట్లేదా? అంతెందుకు, strong voice Kiran Royal Janasena party, ఆయన పైన ఒక ఆరోపణ వచ్చింది. సో ప్రక్కన పెట్టారు కొంతకాలం. సో మీరు పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండండి అని చెప్పేసి. సో ఆ రకంగా ఇక్కడ ఎవరు ఉంచారు? ఎమ్మెల్సీ ఆనందబాబుని తీసుకెళ్ళి పక్కనే కూర్చోబెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏది ఆయన హత్య చేశానని ఒప్పుకున్న తర్వాత కూడా, జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా అవినాష్ రెడ్డి మీద అంత ఆరోపణలు ఉన్నాయి, సొంత తమ్ముడే మరి ఆయనకి టికెట్ ఇచ్చారు. ఇప్పుడు అసలు అంతెందుకు, ఆనందబాబు శాసనమండలిలోకి వెళ్ళి కూర్చొని బ్రహ్మాండంగా ఉన్నాడు ఆ సభల్లో, వాడు ఏం మాట్లాడతాడు ఏంటి ఆ సమావేశాల్లో, అలా ఉంటుందన్నమాట. సో అది ఆ డిఫరెన్స్, ఆ పార్టీలో వేరియేషన్ చూడండి. సో ఇప్పుడు పోసాని పరిస్థితి ఏంటి అంటే, అప్పుడు ఏదైతే ఆ పార్టీ అధికారంలో ఉంది కదా అని చెప్పేసి విర్రవీగారో, ఇప్పుడు ఆ పరిస్థితి కాస్త తారుమారయ్యి కేసుల మీద కేసులు, బెయిల్ వచ్చే పరిస్థితి లేదు. ఒక బెయిల్ వచ్చింది అంటే మరలా ఇంకో కేసు అదనంగా వస్తుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే మాత్రం ఆయనకి ఫైన్ల మీద ఫైన్లు ఇక కట్టుకోవడమే పరిస్థితి. ఇక నాకు తెలిసి అయితే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి భవిష్యత్తులో ఇంకా అదనంగా కూడా కేసులు రిజిస్టర్ అవుతాయి. ఆయన అయితే బయటకు వచ్చే పరిస్థితి లేకుండా చేసే ప్రయత్నం కాబట్టి దాన్ని రాజకీయ కుట్ర అంటారా, కక్ష అంటారా, పేరు ఏది పెట్టుకున్నా కానీ పోసాన్ని మాత్రం సా సర్వసాధారణంగా ఏ ఒక్కరు కూడా ఆ వ్యాఖ్యలను బట్టి ఎవరు సమర్థించరు. ఇక సమర్థించారంటే ఇక అట్లాంటి వాళ్ళు ఎట్లాంటి మెంటాలిటీతో ఉన్నారో అని అని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలి. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోసాని బెయిల్ వచ్చింది అని ఆనందపడే లోపలే మరలా ఇంకో కేసులో లోపల వెళ్ళిపోతా ఉన్నారు. దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అంతా మర్చిపోకండి. Thank you.